42వ కీర్తన 2వ వచనం చూడండి. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిలో నేనెప్పుడు కనబడెదను. దేవునికి మనం ఎప్పుడు కనబడతానే ఉంటాం. దేవుడు మనల్ని చూడని క్షణము ఒకటైనా ఉండదు. మనం ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా మనల్ని ఆయన కళ్ళు చూస్తూనే ఉంటాయి. కానీ ఆయన సన్నిధిలో కనబడుట, దేవునికి రెండు రకముల ఉనికి ఉన్నది అని చాలాసార్లు మనం చెప్పుకున్నాం. దేవునికి రెండు రకాల ఉనికి ఉన్నది. ఒకటేమో సర్వవ్యాపకత్వము. ఏంటండి సర్వవ్యాపకత్వము? ఆమ్ని ప్రెజెన్స్. ఆయన ఎక్కడైనా ఉంటాడు. అసలు ఆయన అంతటా ఉండడం కాదు, లోకమందంతటా ఉండడం కాదు, అసలు లోకమే ఆయన లోపలుంది. అది అసలు విషయం. ఈ బ్రహ్మాండములు అంతటా ఉంటాడు అనేది సగము సత్యం. బ్రహ్మాండమే ఆయన లోపలుంది అనేది అసలు వాస్తవం. బ్రహ్మాండమే ఆయన లోపలుంది కనుక ఎక్కడైనా ఆయన ఉంటాడు. ఇక అది పరిస్థితి. దాన్ని సర్వవ్యాపకత్వము అంటాం. సర్వవ్యాపకత్వం అనేది ఉంటుంది కానీ జీవులకు దాని అనుభూతి ఉండదు. ఇది మనం గమనించాల్సిన విషయం. దేవుడు ఉంటాడు కానీ ఆయన ఉన్నాడనే అనుభూతి ఈ జీవులకు ఉండదు. అంటే ఉన్నా లేనట్టే అనుకుంటుంటారు వీళ్ళు. దేవుడు ఉన్నాడా, ఉంటే నాకు కనపడమను, నాతో మాట్లాడమను అని ఎందుకంటారంటే సర్వవ్యాపకత్వం యొక్క అనుభూతి ఈ జీవులకు ఉండదు. ఎప్పుడైతే ఆయన ఉండటం, ఆయన ఉనికి మన అనుభవంలోకి వస్తుందో, దాన్ని ఏమంటారంటే ప్రత్యక్షత అంటారు. ప్రత్యక్షత అంటే అర్థం ఏంటంటే, లేనోడేమి అక్కడికి వచ్చేసేయడు, ఆయన ఉన్నాడు, ఎప్పటి నుంచో ఉన్నాడు. కానీ ఆ ఉనికి మనకు అర్థమయ్యేటట్టు, మనం ఫీల్ అయ్యేటట్టు, అనుభూతి చెందేటట్టు ఆయన కొన్ని మార్పులు చేర్పులు చేస్తాడు. దానికి మంచి ఉదాహరణ నేను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానంలో ఆ గ్రంథంలో చెప్పాను. గాలి గదిలో ఉంటుంది, మనం గాలి పీల్చే బ్రతుకుతూ ఉంటాము. కానీ కిటికీలో నుంచి చల్లని గాలి రాగానే అబ్బా ఎంత మంచి గాలి వచ్చిందండి అంటాం. గాలి ఇప్పుడు వచ్చిందా?
మరి ఇప్పటిదాకా ఏం పీల్చి బ్రతికేవు నువ్వు? గాలే కదా, గాలి ఉంది కదా, ఉన్న గాలి మళ్ళీ ఎలా వస్తుంది అంటే గాలి ఉన్నది, అది మన చర్మానికి స్పర్శ తెలిసేటట్టు చిన్న కదలిక ఏర్పడింది అన్నమాట. ఉన్న గాలి గదిలో ఉంది కానీ మనకు అది అనుభూతిలోకి రావట్లేదు. కొంచెం అట్లా కదిలేసరికి మన చర్మానికి అది స్పర్శ కలిగి, స్పర్శ జ్ఞానం కలిగి ఓ గాలి వచ్చిందంటాం. గాలి ఏమి రాదు, ఎప్పుడు గాలి ఉంటుంది. కానీ ఉన్న గాలి ఇంకా కొంచెం ఉద్ధృతంగా దాన్ని టచ్ మనం ఫీల్ అయ్యేటట్టుగా వస్తుందన్నమాట. గాలి ఉన్న గాలి ఎలాగ వస్తుందో ఉన్న దేవుడు ఒక్కొక్కసారి వస్తాడు. అలాగ అంతటా ఉన్న దేవుడు అబ్రహాం ఇంటికి వచ్చాడు, సీనాయి కొండ మీదకి వచ్చాడు అనే విషయాలు మనం లోగడ చెప్పుకున్నాం. అంతటా ఉన్న దేవుడు మనకు అనుభూతిలోకి, మన ఎక్స్పీరియన్స్లోకి రావడాన్ని ప్రత్యక్షత అంటాము. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రత్యక్షతలలో కూడా ఇంకా ఉన్నత స్థాయిలో ఆయన ప్రత్యక్షం కావడం ఎక్కడ జరుగుతుందంటే, ఇద్దరు లేక ముగ్గురు ఒక సమూహము, భక్తజన సమూహం ఆయన నామములో ఒక చోట కూడుకున్నప్పుడు జరుగుతుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకొని ఉందురో అక్కడ నేను వారి మధ్యలో ఉన్నాను అన్నాడు. అంటే కూడుకోకపోతే ఉండడా? కూడుకోకపోయినా ఉంటాడు. కానీ అంతటా ఉండడం వేరు, భక్తులు కూడుకున్నప్పుడు ఉండడం వేరు. ఇక్కడ వోల్టేజ్ ఎక్కువ అనే విషయాన్ని కూడా మనం చెప్పుకున్నాం. కనుక సర్వవ్యాపకత్వము ద్వారా దేవుడు నిన్నెప్పుడూ చూస్తూనే ఉంటాడు. కానీ భక్త సమాజములోనికి నీవు వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో నీవు కనబడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన సన్నిధి వేరు, సర్వవ్యాపకత్వం వేరు. స్పెషల్ పర్సనల్ ప్రజెన్స్ వేరు, ఆమినీ ప్రజెన్స్ వేరు. ఆమినీ ప్రజెన్స్ అంటే అంతటా ఉండుట, పర్సనల్ ప్రజెన్స్ అంటే దేవుని సన్నిధి. అంతటా ఉండడం వేరు, సన్నిధి వేరు. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు కనబడేదను. సన్నిధిలో కనబడాలంటే భక్తజన సమాజములోనికి మనం రావాలి. లేదా దేవుని వెదికి వెదికి ఆయనకు మన మీద దయగలిగి ఆయనే ప్రత్యక్షమయ్యేటటువంటి ప్రార్థనా గదిలో కూడా మనం కనబడాలి. అది ప్రార్థనా గది అయినా భక్త సమాజమైన మనము దేవుని సన్నిధిలో కనబడాలంటే మనకు ఏం అవసరం అని చెప్తున్నాడు ఆమోసు? సిద్ధపడుట అవసరం.